తప్పేంటి సార్ నేను ఇస్తాను ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికి నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజాని కాదు ఏకరంగా మొత్తం భూమి ఇస్తాను తప్పేంటి ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించాలనుకున్నాం ఇక్కడ వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేయలేంది మేము పద్దెనిమిది నెలలు చేశాం ఈరోజు కాగ్నిసెంట్ ఎందుకు వచ్చిందండి టీసీఎస్ ఎందుకు వచ్చింది గూగుల్ ఎందుకు వచ్చింది ఇన్సెంటివ్స్తో పాటు భూమి కూడా తక్కువ ధరతో మేము అందిస్తున్నాం కనుక వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నారు ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్స్తే ఇన్వెస్ట్మెంట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది దాని తర్వాత రాష్ట్రం దాదాపు ఏడు పది శాతం అని వెనుకుంది నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్న మీటింగ్లో చెప్పా సార్ వీ విల్ సెలబ్రేట్ వెన్ ఇట్ ఇస్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని మీరు గమనించండి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని అభివృద్ధి వికేంద్రీకరణ